వస్తుంది. ఓకే అండి. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అనమాట. చాలా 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 బాగుంది. సో వీడియో కూడా ఆడియో కూడా క్లియర్గా ఉంది కదా. సారీ మొత్తం మనకి ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఈరోజు మార్నింగ్ వరకు అసలు చాలా అంటే చాలా మంది మెసేజ్ చేశారండి, లైవ్లోకి రాలేదు రాలేదని. సో ఇప్పుడు లైవ్కి ఎంతమంది వస్తారో చూద్దాము. హండ్రెడ్ ల్యాక్స్ కంప్లీట్ అయితే కనుక గివ్ అవే ఉంటుంది. గివ్ అవేలో కూడా అందరు పార్టిసిపేట్ చేయొచ్చు, కొత్త వాళ్ళు పాత వాళ్ళు అని ఏమి లేదు. నిన్న కూడా లైవ్ చేయలేదండి. సో ఈరోజు కూడా లైవ్ చేద్దామంటే కరెంట్ వస్తుంది, ఏమంటారు వైఫై పోతుంది, వైఫై వస్తుంది, కరెంట్ పోతుంది. మొత్తం ఈ రోజంతా ఇలాగే గడిచిపోయింది. సో ఇప్పుడు లైవ్ స్టార్ట్ చేసేసాము. మార్నింగ్ చేసే లైవ్ ఈవినింగ్ వచ్చామన్నమాట. సో అందరు తొందరగా లైవ్కి వచ్చేసేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. సూపర్ క్వాలిటీ అండి, జార్జెట్ క్వాలిటీలో ఉంటుంది శారీ అయితే. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. శారీ మొత్తం మనకి ఈ విధంగా ఉంటుంది, హై క్వాలిటీలో ఉంటుంది శారీ అయితే. ఇది పళ్ళు పాటు వస్తుంది, ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది శారీ వచ్చేసి, ఎక్సలెంట్గా ఉంది. శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ మీకు సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము. ఓకేనా, చాలా బాగుంది కలెక్షన్స్ అంతా చూడండి. One double nine rupees free shipping అండి. కావాలి అనుకున్న వారు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ పొద్దున్న నుంచి పొద్దాక ఫోన్ చూస్తాం కానీ వాట్సాప్ నెంబర్ తీసుకోము. Six double nine rupees free shipping అండి. మంచి జార్జెట్ పట్టు వస్తుంది, సూపర్గా ఉంది క్వాలిటీ అయితే. సేమ్ పట్టు సారీ కట్టిన ఫీలింగ్ వస్తుంది మనకు, లైట్ వెయిట్గా ఉంటుంది. స్వరూప గారు హాయ్ మేడం. ఇది వాట్సాప్ నెంబర్ అండి, seven zero nine three seven three double seven one six. ఈ నెంబర్ నోట్ చేసి పెట్టుకోండి, ఓకేనా. బ్లాక్ సారీ కట్టే వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది సారీ. ఈ విధంగా ఉంటుంది డిజైన్ అంతా వచ్చేసి మనకు సారీలో. అండ్ పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఓకేనా. పళ్ళు బ్లౌజు సూపర్గా ఉంది సారీ. జస్ట్ మీకు సిక్స్ డబల్ నైన్ రూపీస్ అండి. Six double nine rupees free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ పైన వైపు బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది మనకు. ఏదది six double nine rupees free shipping అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ కాదు, సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. Like number six, thank you so much అండి. అందరు లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ పెట్టండి, అది షేర్ అవుతుంది. సో మన లైవ్ అయితే చాలామంది తక్కువ చూస్తున్నారు. ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేశారనుకోండి, వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. మొత్తం కూడా ఈరోజు మనకు పట్టు సారీ కలెక్షన్ కూడా ఉంది లైవ్లో వచ్చేసి. క్లియర్గా చూడండి, చూసి ఆర్డర్ పెట్టుకోండి. బ్రైడల్ కలెక్షన్ తీసుకురమ్మని చాలామంది అడుగుతున్నారు. సో మంచి స్టాక్ అయితే తీసుకొచ్చాను, చాలా తక్కువ ప్రైస్ మన కస్టమర్స్ కోసము.
ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. రజియా సుల్తానా గారు hi madam, eighth like, thank you so much అండి. పిడుగు ఇది వచ్చేసి మనకు మెంతి గ్రీన్కు Anand blue colour combination border వస్తుంది. బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. సేమ్ పట్టు సారీ కట్టిన లుకింగ్ అయితే ఉంటుంది మనకు. మౌనికా గారు హాయ్ మేడం. పైన వైపు బార్డర్ ఇలా ఉంటుంది. మంచి ప్యూర్ జార్జెట్ మెటీరియల్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ. మనం చిన్న చిన్న అకేషన్స్కి అయితే ఈజీగా కట్టుకోవచ్చు. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్న పూల డిజైన్ వస్తుంది. సూపర్గా ఉంది సారీ. జస్ట్ మనకు six double nine rupees free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, all over India free shipping అండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఇది చూడండి మనకు చాలా బాగుంది. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్ సారీ. ఇది మనకు పైన వైపు బార్డర్ వస్తుంది, కింద వైపు బార్డర్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. అన్నిటి కూడా మనకు వీవింగ్ బార్డరే ఉంటుంది, ఫాయిల్ ప్రింట్ కాదు. సారీ డిజైన్ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉందో చూడండి సారీ. సూపర్ అంటే సూపర్గా ఉంది. సెవెన్ డబల్ నైన్ వరకు నడుస్తుంది. ఇది పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి సారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. Just six double nine rupees free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇంత బ్యూటిఫుల్ శారీ వచ్చేసి. అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఎక్కడికైనా పంపిస్తాము, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా బాగుంది. అందరూ ఒక చిన్న లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. సూపర్ అంటే సూపర్ క్లాత్, లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకు రాలేదండి అని అనకండి. ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా ఉందండి. మంచి డార్క్ గ్రీన్, ఇది బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా బాగుంది. సేమ్ మనకు పట్టు సారీ కట్టిన లుకింగ్ ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది సారీ. ఎన్ని అవర్స్ అయినా కట్టుకోవచ్చు, చిన్న చిన్న అకేషన్స్కి అయితే కట్టుకోవచ్చు అండి. లైట్ వెయిట్గా ఉంటుంది సారీ. సారీ డిజైన్ మొత్తం కూడా మనకి ఇదే విధంగా రన్ అయిపోతుంది. చాలా బాగుంది సారీ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము. ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, మిస్ చేసుకోకండి. సూపర్గా ఉన్నాయి సారీస్. ఇంకా మనం contrast blouse, red blouse pair up చేస్తే కనుక సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఏ పార్టీకైనా కట్టుకోవచ్చు. సేమ్ పట్టు సారీ కట్టిన లుకింగ్ ఉంటుంది. హై క్వాలిటీ మెటీరియల్ అండి, మెటీరియల్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్రైడల్ కలెక్షన్స్. చాలా మంది అడుగుతున్నారు కదా పట్టు సారీస్ అండి. ఎంత సూపర్గా ఉన్నాయంటే సారీస్. ఓపెన్ అయితే చేయనండి, సో మీకు ఈ విధంగా చూపిస్తాను. ఓపెన్ అయితే చేయట్లేదు. అండ్ మొత్తం గోల్డ్ షేడ్ అండి. సారీ మొత్తం కూడా గోల్డ్ షేడ్ మనకు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది సారీ. ఇది మనకు బయట వచ్చేసి three thousand three hundred five hundred అలా సేల్ చేస్తున్నారు హోల్సేల్లోనే. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. అసలు ప్రైస్ చెప్తే మీరు షాక్ అవుతారు, అంత బాగుందన్నమాట. సారీ మొత్తం మనకి ఈ విధంగా ఉంటుంది.
సారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది. భగవతి మన్యం గారు హాయ్ మేడం, హాయ్ అండి. టుడే సారీస్ రిసీవ్డ్ సూపర్ సూపర్గా ఉన్నాయి sarees, quality wise and design wise very nice ma'am. Thank you so much, thank you so much madam. Your valuable comment చేశారు, thank you so much అండి. ఇవైతే మనకు just fifteen hundred rupees free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ పదిహేను వందల రూపాయలు మాత్రమే. మనకు హోల్సేల్లోనే three thousand three hundred five hundred అలా సేల్ చేస్తున్నారు. సో చాలా మంది ఇప్పుడు మనకు పెళ్లి సీజన్ స్టార్ట్ అవుతుంది, అమ్మవారి పూజలు, చాలా పండుగలు, ఇప్పుడు మొత్తం ఆషాఢం అయిపోతుంది, ఇంకా శ్రావణంలో కనుక మొత్తం పూజలు అవి ఇవి ఉంటాయి, పెళ్లిలు, బ్రైడల్ కలెక్షన్ తీసుకురమ్మని చాలా మంది అడుగుతున్నారు, అందుకని తీసుకొచ్చాను. ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి. మీకు ఏది కావాలన్నా ఈజీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి ధర్మవరం పట్టు అండి, సూపర్గా ఉంటుంది క్వాలిటీ. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ వస్తుంది. యా, ఇది పళ్ళు వస్తుందండి. ఓకేనా, ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. లేదు పళ్ళు లోపల సైడ్ ఉంది. ఇదే పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది సారీ అయితే, ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఎవరు మిస్ కాకుండా ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. మనం పొరపాటు పడ్డాం. లోపల సైడ్ అద్భుతమైన పళ్ళు, సూపర్గా ఉంది. All live members please support me. Thank you so much madam Balaji collections గారు. చాలా బాగుందండి. త్రీ థౌసండ్ పైనే ఉన్నాయి, మీరు ఎక్కడైనా చూడొచ్చు. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. ఇది పట్టు సారీస్ ఫోల్డింగ్ పోతే మళ్ళీ అస్సలు రాదు, ఎందుకంటే వాళ్ళు మిషన్ల మీద చేస్తారు, మనం చేతుల పైన చేస్తాం కాబట్టి ఫోల్డింగ్
పోదు. మీకు చూపించాలనే జస్ట్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. ఎవరు మిస్ అయినా సేమ్ స్టాకు మళ్ళీ దొరకడం చాలా కష్టం అండి. చాలా బాగుంది. ఫోర్టీన్త్ లైక్ సూపర్ కలెక్షన్స్ అండి, రీజనబుల్ ప్రైస్. సుజాత గారు thank you so much madam. మీరు ఎక్కడైనా చూడొచ్చు, త్రీ థౌజండ్ పైనే ఉన్నాయండి. మంచి బ్యూటిఫుల్గా ఉంది సారీ, చాలా బాగుంది. బ్లూ గోల్డ్ కలర్కి మనకు పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది. సారీ మొత్తం గోల్డ్ షేడ్ అండి. మీకు లైటింగ్ పెద్దగా లేకపోవడం వల్ల కొంచెం డిమ్గా కనిపిస్తుందేమో మేబీ. క్లియర్గా ఉందా? క్లియర్గా ఇప్పుడు షోరూంలో అవైలబుల్గా ఉందండి. బ్రైడల్ కలెక్షన్ ఎవరు మిస్ కాకుండా ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ కూడా ఉంది కదా. సో ఇందులో డిజైన్స్ వేరే వేరే ఉన్నాయండి. ఈ డిజైన్స్లో కూడా కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను క్లియర్గా మీకు. ఈ డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంది, ఓకేనా. మొత్తం green colour కాంబినేషన్తో మనకు మీనా వీవింగ్ వస్తుంది.
gold shade and
సారీ మొత్తం గోల్డ్ కలర్ షేడు. యూఎస్ఏ యూఎస్ఏకి షిప్పింగ్ ఛార్జెస్ ఎంత? ఇండియా మాత్రమే వస్తుంది. ఇది మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, మొత్తం గోల్డ్ వస్తుంది. మనకు వీవింగ్ ఉంది కదా, ఇదంతా గోల్డ్ వీవింగే, జరీ వీవింగే ఉంటుంది. సూపర్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంది. మంచి రెడ్ కలర్ బార్డర్
వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. కొంచెం పైకి అనండి, ఎంత బాగుందో చూడండి. బార్డర్ అయితే ఫుల్ షైనీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది సారీ. జస్ట్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. లేట్ చేస్తే మళ్ళీ ఇంత మంచి స్టాక్ అనేది అస్సలు దొరకదు మీకు. అసలు మీకు ఇంత మంచి ఆఫర్లు కూడా ఎక్కడ కూడా రావు. సో అదైతే కన్ఫర్మ్గా చెప్తున్నాను. పళ్ళు బ్లౌజ్ చూద్దాం ఒకసారి, జస్ట్ చిన్నగా ఓపెన్ చేద్దాము. సూపర్ కలెక్షన్ అండి. ఎవరు మిస్ అయినా మళ్ళీ మళ్ళీ సేమ్ స్టాక్ అస్సలు రాదు. ఇదైతే కన్ఫర్మ్గా చెప్తున్నాను. ఇది మనకు బ్లౌజ్ వస్తుంది. ఎంత షైనీగా ఉందో చూడండి. బ్లౌజ్ కూడా ఫుల్ షైనీగా ఉంది. పళ్ళు పార్ట్స్ అయితే అన్ని లోపల సైడ్ ఇచ్చారు. ఫోల్డింగ్ పోక తప్పట్లేదేమో అనిపిస్తుంది. ఎంత లోపల సైడ్ ఇచ్చారు పళ్ళు, ఎంత నీట్గా ఉందో చూడండి పళ్ళు. ఒక నిమిషం కొంచెం నీట్ చూడండి. ఇది పళ్ళు, హైలైట్ పళ్ళు అండి. ఓకేనా, క్లియర్గా ఉందా పళ్ళు? పళ్ళులో కూడా మనకు మీనాకారి వీవింగ్ ఇచ్చారండి. బయట అయితే ఫుల్ షైనీగా ఉంది. మనకు పెద్ద పెద్ద లైటింగ్స్ అనేది లేకపోవడం వల్ల మనకు కొంచెం డల్గా కనిపిస్తుండొచ్చు మేబీ.
నార్మల్ సారీస్ అయితే ఫోల్డింగ్ చక్కగా లేకపోయినా పర్వాలేదండి, పట్టు సారీస్ కదా, మనకు ఫోల్డింగ్ క్లియర్గా ఉండాలి. కొంచెం లేట్ అయినా సరే కొంచెం నిదానంగానే చూద్దాము. క్లియర్గా చూసి ఆర్డర్ పెట్టుకోండి. బ్యూటిఫుల్
కలెక్షన్ ఎవరు మిస్ అయినా మళ్ళీ. ఎల్లో కాంబినేషన్, గోల్డిష్ ఎల్లో, కొంచెం పైకన్నా బార్డర్ కనిపిస్తలేదు. Sixteenth like madam, thank you so much madam Ompriya గారు. చూడండి బార్డర్ అంతా ఇదే విధంగా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉందండి సారీ, మంచి గోల్డ్ షెల్లో సూపర్గా ఉంది. Just fifteen hundred rupees free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. పదిహేను వందల రూపాయలు మాత్రమే. సూపర్ కలెక్షన్స్,
మూడు వేల ఐదు వందల రూపాయల సారీ అండి. ఆఫర్లో మీకు సిక్స్టీ పర్సెంట్ వరకు ఆఫర్ అనమాట. ఆఫర్ మిస్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. సూపర్ కలెక్షన్, చాలా మంచిగా ఉంటుంది. మెటీరియల్ కూడా సూపర్ మెటీరియల్, ఎలాంటి డౌట్స్ పడకండి, సూపర్గా ఉంటుంది. ఇదైతే మనకు గోల్డిష్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉంది. ఎంత బాగుందో చూడండి, మంచి బ్రైడల్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. శారదా గారు హాయ్ అండి, seventeenth like, thank you so much అండి. ఎంత సూపర్గా ఉందో చూడండి సార్, ఎవరు మిస్ అవ్వకండి. కొంచెం ఏమైనా డల్గా కనిపిస్తే బ్రైట్నెస్ పెంచుకొని చూడండి, క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఒకటే ఒక లైక్ లైవ్ ఏమంటారు ఒక్క లైట్తోనే వీడియో తీస్తున్నాము. సో కొంచెం డల్గానే ఉంటుంది. రెండు మూడు లైట్స్ పెడితే ఇట్లా చమకాన్స్ కానీ మనకు చిన్న లైటింగ్ ఒకటే ఉంది కాబట్టి చాలా డల్గా కనిపిస్తుంది. కొంచెం బ్రైట్నెస్ పెంచుకోండి, మీకు ఫుల్గా కనిపిస్తుంది. గంగపల్లి అరుణ గారు హాయ్ మేడం. గుమ్మడి సంధ్య గారు hi madam, like number eighteen, thank you so much madam.
అయిపోయినా డిజైన్
ఇక్కడ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకు రోజ్ ఫ్లవర్ డిజైన్ అండి. మొత్తం గోల్డ్తో ఉంది చూసారా. ధర్మవరం టిష్యూ పట్టు సారీస్ అండి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్. ఎంత బాగుంది చూడండి. బార్డర్ చూడండి, హైలైట్ బార్డర్, మంచి బిగ్ బార్డర్, చాలా బాగుంది. క్వాలిటీ అయితే అసలు చెప్పనక్కర్లేదు, అంత బాగుంది. ఇంత మంచి ఆఫర్ ఎవ్వరు మిస్ కాకండి. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్
పెట్టండి. గంగ మళ్ళీ నా మొబైల్లో చూసిన కలర్ రాలేదు అని అనకండి. ఫిఫ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. అయిపోయింది, వెనకేమైంది. సూపర్గా ఉంది. వెయిట్ పెద్దగా ఏం లేదు మేడం సంధ్య గారు, బాగా వెయిట్ లేదు. పట్టు సారీస్ అంటే మనకు మరీ లైట్ వెయిట్గా ఉండయి కదా, సో పట్టు సారీస్ అంటేనే కొంచెం వెయిట్గా ఉంటాయి, మరీ వెయిట్ కూడా ఏం లేవు. చాలా బాగుంది సారీ అయితే. సేమ్ డిజైన్ అండి, ఇందాక మనం పళ్ళు బ్లౌజ్ చూసాం కదా, సేమ్ డిజైన్ ఉంటుంది, సేమ్ పళ్ళు ఉంటుంది, సేమ్ బ్లౌజ్ ఉంటుంది. జస్ట్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేను వందల రూపాయలు మాత్రమే. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ పట్టు సారీస్ నేసే వాళ్ళ దగ్గర నుంచే తీసుకొస్తామండి, అందుకే మనకు కొంచెం లేట్ అవుతుంది. మనం డిజైన్ సెలెక్ట్ చేసుకొని, కలర్స్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి చెప్పి వాళ్ళు నేసి మనకి ఇవ్వడానికి ఎంత టైం పడుతుంది అనమాట. సో టూ మంత్స్ అవుతుంది సారీస్ ఆర్డర్ చేసి, మళ్ళీ సేమ్ స్టాక్ రావాలి అన్నా మనకు దొరకదు. మంచి బ్రైడల్ కలెక్షన్, చక్కగా పెళ్లి కూతురు కూడా కట్టుకోవచ్చు, నో డౌట్. అంత బాగున్నాయి సారీస్. ఓన్లీ పదిహేను వందల రూపాయలు మాత్రమేనండి. వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి కాబట్టి మనకు తక్కువ ప్రైస్లో వస్తాయి. ఇది మనకు పింక్ కలర్ కాంబినేషన్, సారీ మొత్తం గోల్డ్ షేడ్ ఉంటుంది అండ్ రోజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది, పింక్ బార్డర్ వస్తుంది, మంచి బిగ్ బార్డర్ అంటూ బార్డర్ వస్తుంది. ఆకుల డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ మారుతుంది సారీలో వచ్చేసి. అండ్ పింక్ బార్డర్ పైకి కొంచెం R K vlogs good morning, good evening అండి. మార్నింగ్ కాదు, ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది. ఇంకొద్ది అయితే నైట్ కూడా అవుతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుంది. మీకు ఏ సారీ ఏ డిజైన్ నచ్చినా ఆ డిజైన్ ఆర్డర్ చేసుకోండి. నా పేరు రంజిత్ కుమార్ అంటారండి. అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో, ఎంత సూపర్గా ఉందో. మూడు వేల ఐదు వందల రూపాయల సారీ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుంది. చీరలు చాలా బాగున్నాయి, తీసుకో. అవన్నీ నీకేనా? డబ్బులు కొట్టురా, డబ్బులు కొట్టు. ఒక ఎంత లేదన్నా ఒక యాభై వేలు అన్న కొట్టు, ఏమన్నా కానీ లాస్ట్ లాభం తర్వాత చూసుకుందాం. Like, share, subscribe friends. Friends రా, ఫ్రెండ్ కాదు. సూపర్ కలెక్షన్ అండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. మనకు సిల్వర్ వీవింగ్ కూడా మిక్స్ అయిపోయింది ఇందులో వచ్చేసి. ఫుల్ షైనీగా ఉంది సారీ అంతా, చాలా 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 బాగుంది. అండ్ మనకు పికాక్ డిజైన్ వచ్చిందండి, మొత్తం మీనాకారి వీవింగ్ వస్తుంది. చాలా బాగుంది సారీ వచ్చేసి. మంచి బిగ్ బార్డర్ వచ్చింది. అండ్ జస్ట్ మీకు పళ్ళు ఒకసారి రివర్స్ పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వావ్, పళ్ళు సూపర్గా ఉంది. బ్లౌజ్ మంచి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. చిన్న చిన్న డాట్స్ వచ్చాయి బ్లౌజ్లో, మనకు క్లియర్ కనిపిస్తుంది. చిన్న చిన్న డాట్స్ వచ్చాయి, చాలా బాగుంది సారీ చూడండి ఎంత హైలైట్గా ఉందో. ఫోల్డింగ్ కోసం ఎంత కష్టపడాల్సి వస్తుందండి, ఫోల్డింగ్ ఎక్కడ పోతుందో అనేసి. అసలు ఫోల్డింగ్ పోతే మళ్ళీ సేమ్ ఫోల్డింగ్ చేసుకోవడం చాలా కష్టం అండి. ఎందుకంటే మనకు వాళ్ళ మిషన్ మీద వేస్తారు, మనకు హ్యాండ్స్ మీద మళ్ళీ సేమ్ రావు. అసలు ఎంత మంచి బ్రైడల్ కలెక్షన్. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుండొచ్చు. ఇప్పుడు పెళ్ళిళ్ళు,
పండుగలు చాలా చాలా ఉంటాయి. బోనాల పండుగలు, అమ్మవారి వ్రతాలు అన్నీ ఉంటాయి. బ్లౌజ్ మీకు పదిహేను వందల రూపాయలండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, వావ్, కలర్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కలెక్షన్ చాలా తక్కువ ప్రైస్ అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో మీకు ఈ సారీస్ అయితే ఎక్కడ కూడా దొరకవు. మీరు ఎన్ని ఛానల్ అయినా చూడొచ్చు, ఎక్కడైనా చూడొచ్చు. హోల్సేల్లో కూడా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో లేవు ఈ సారీస్ అయితే. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి బిగ్ బార్డర్ అండి. ఇందులో అయితే మనకు ఫుల్ స్టాక్ వచ్చేసింది. చూడండి సారీ మొత్తం ఎంత హైలైట్గా ఉందో. మంచి బ్రైడల్ కలెక్షన్. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకు చిన్న చిన్న డిజైన్ వచ్చిందండి బ్లౌజ్లో వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాటు, హైలైట్ పళ్ళు అండి. మంచి గ్రాండ్ పళ్ళు వచ్చింది. బ్యూటిఫుల్ సారీస్.
ప్రతి సారీలో పళ్ళులు బ్లౌజులు అన్నీ ఉంటాయండి. ప్రతి సారీలో ఉంటాయి, పళ్ళు బ్లౌజు లేకుండా ఉండవు. అన్నీ బ్రైడల్ కలెక్షన్ మనకు. సూపర్ పట్టు సారీస్ అండి. కొంచెం పైకన్ పై పళ్ళు బ్లౌజ్ లేకుండా ఉండవు. అన్ని బ్రైడల్ కలెక్షన్
మనకు సూపర్ పట్టు సారీస్ అండి. కొంచెం పైకన్ పైకన్ అంటే
మొత్తం నీ దగ్గర కాను, లేకపోతే నా దగ్గరే ఉండను.
పికాక్ డిజైన్ వస్తుంది, మొత్తం మీనాకారి వీవింగ్తో హైలైట్ అయింది. టిష్యూ మిక్స్డ్ వస్తుంది కాబట్టి మనకు ఫుల్ షైనీగా ఉంటుంది సారీ. ఓన్లీ పదిహేను వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. లేదంటే
వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వచ్చు. గ్రూప్లో మాత్రం ఫొటోస్ అయితే పెట్టమండి, ఓన్లీ లింక్స్ మాత్రమే పెట్టాము.
నెక్స్ట్ వచ్చేసి మనకు
మనం ఇందాక చూసాము కదా, కలర్ డిఫరెంట్
అండి, బ్లూ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఓన్లీ పదిహేను వందల రూపాయలు మాత్రమే. లైవ్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. లైవ్లో ఉన్న వారందరూ కొంచెం సపోర్ట్ అయితే చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జస్ట్ పదిహేను వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. మీకు ఏ సారీ కావాలన్నా ఈజీగా స్క్రీన్ షాట్ పెట్టడానికి కూడా టైం ఇస్తున్నాను. స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. నేను పళ్ళు బ్లౌజులు చూపించినప్పుడు మీరు పళ్ళు బ్లౌజ్ పెట్టారనుకోండి, నాకు సారీ దొరికే లోపల సోల్డ్ అవుట్ అయిపోతుంది. క్లియర్గా స్క్రీన్ షాట్ పెడితే క్లియర్గా ఉంటుంది. అన్ని మనకు ఫుల్ గోల్డ్ షైనింగ్తో ఉన్నాయి సారీస్ అయితే. మంచి green with blue colour combination, green with blue colour combination చాలా బాగుంది. సారీ వచ్చేసి పికాక్ డిజైన్ వస్తుంది మనకి ఈ విధంగా సారీలో అయితే చాలా బాగుందండి. జస్ట్ పదిహేను వందల రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఓన్లీ పదిహేను వందల రూపాయలు, fifteen hundred rupees all over India free shipping. కావాలి అనుకున్న వారు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మంచి బ్రైడల్ కలెక్షన్ ఎవరు మిస్ కాకండి. చక్కగా పెళ్లి కూతురు కూడా కట్టుకోవచ్చు. అంత బ్యూటిఫుల్ సారీస్ అండి. రియల్గా చూస్తే మాత్రం మీరే ఆశ్చర్యపోతారు. వీడియోకి రియల్కి ఇంత తేడా ఉంటుందా, ఇంత బాగున్నాయి సారీస్ అనేది మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగున్నాయి. ఫుల్ షైనింగ్ ఉంది బయట అయితే చాలా బాగుంది. ఓన్లీ పదిహేను వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping. Thirty six minutes అవుతుందండి లైవ్ స్టార్ట్ అయ్యి. మీరు చూడండి ఎంత బాగుందో. మొత్తం గోల్డ్ సారీ వచ్చేసి మనకు పర్పుల్ బార్డర్ అండ్ సారీలో కూడా మనకు ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. పర్పుల్లో ఎక్సలెంట్గా ఉంది. తీసుకోండి, ఇలా తీసుకో, పట్టపట్టేసిద్దాం, తొందరగా అయిపోతుంది, చాలా లేట్ అవుతుంది, ఇప్పటికే ఈవినింగ్ అయిపోయింది. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు గ్రీన్లో వచ్చిందండి. ఫ్లోరల్ డిజైన్ అంతా గ్రీన్లో వచ్చింది. సారీస్ నేమ్ ఏంటి, సారీస్ నేమ్ ఏంటంటే మనకు గద్వాల్ టిష్యూ మిక్స్డ్ వస్తుందండి. గద్వాల్ పట్టు సారీస్, గద్వాల్ టిష్యూ అంటారు. సూపర్ బ్రైడల్ కలెక్షన్ అండి, చాలా మంచి క్వాలిటీ. ఓన్లీ పదిహేను వందల రూపాయలు free shipping, all over India free shipping అండి. కావాలి అనుకున్నారు ఆర్డర్ పెట్టుకోండి. పెద్దగా వెయిట్ ఏమి ఉండవు, మరీ లైట్ వెయిట్ కూడా కాదండి, నార్మల్గా ఉంటుంది వెయిట్ అనేది. ఇది వచ్చేసి మనకు పింక్ షేడ్లో పింక్ షేడ్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ మనకు మెజంతా పింక్ అంటారా, ఇది పర్పుల్ పింక్ అండి, కలర్తో షేడ్ లాగా ఉంది. పర్పుల్ పింక్లో మనకు బార్డర్ వచ్చింది. Forty four like Santhu, thank you అండి, thank you so much. Full షైనీగా ఉంటాయండి సారీస్ అయితే, అసలు మెరిసిపోవాల్సిందే. ఇంకా నైట్ టైం కడితే కనుక చూసే వాళ్ళ కళ్ళు మొత్తం మీ పైన ఉండాల్సిందే, అంత బాగున్నాయి సారీస్. అండ్ మనం స్టార్టింగ్లో చూసామండి ఈ డిజైన్ వచ్చేసి. అండ్ కలర్ డిఫరెంట్, ఇందులో కూడా మీకు గోల్డెన్ కలర్స్ ఉన్నాయి. కావాలి అనుకున్నారు మీకు ఏ కలర్ కావాలన్నా ఏ డిజైన్ కావాలన్నా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోవాలి, ఓకేనా. మంచి క్రీమ్ కలర్ సారీ అండి, cream with pink colour combination, cream sari pink border వస్తుంది. అండ్ మనకు బ్లౌజ్ కూడా పింక్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా మనకు బ్యూటిఫుల్ పళ్ళు ఉంటుంది. ఎల్లో అండి, ఎల్లో అండ్ గోల్డ్ షేడ్, ఎంత బాగుందో సారీ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఎంత మంచి కలెక్షన్ ఎవరు మిస్ కాకండి. ఇది మనకు పర్పుల్ సారీ అండి, పర్పుల్ కలర్లో వచ్చి ఆనంద్ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. సారీ మొత్తం పర్పుల్ షేడ్లో ఉంది. కొంచెం పైకి ఉంది, కొంచెం తీసుకో. Cost fifteen hundred rupees free shipping అండి. All over India free shipping. Only పదిహేను వందల రూపాయలు మాత్రమే. ఓన్లీ పదిహేను వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. బయట అయితే మనకు త్రీ ఫైవ్ అలా ఉంటుందండి. సో నా దగ్గర స్క్రీన్ షాట్ కూడా ఉంది, ఎవరికైనా కావాలి అంటే చూపిస్తాను. త్రీ ఫైవ్ అలా నడుస్తుంది. ఓన్లీ మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. డైరెక్ట్ మనకు సారీస్ నేసే వాళ్ళ దగ్గర నుంచే వచ్చాయి. టూ మంత్స్ బ్యాక్ ఆర్డర్ ఇస్తే ఇప్పుడు వచ్చింది స్టాక్. మన కస్టమర్స్ కోసం ఇంత మంచి సారీస్ అయితే చాలా తక్కువ ప్రైస్లో తీసుకొస్తున్నాము. కావాలి అనుకున్న ఫాస్ట్ ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు పెళ్లిళ్ళు, పండుగలు, నోములు, వ్రతాలు ఇవే ఉంటాయి. చక్కగా బ్లౌజ్ స్టిచింగ్ చేసేసుకొని ఎప్పుడంటే అప్పుడు మనం ఈజీగా కట్టేసుకోవచ్చు. ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. WhatsApp number seven zero nine three seven three double seven one six అండి. ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టాల్సిన నెంబర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు cost fifteen hundred rupees free shipping, పదిహేను వందల రూపాయలు free shipping. Beautiful colours, beautiful designs అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు తీసుకోవాలి, తీసుకో. ఇవి వచ్చేసి మనకు
స్మాల్ మిస్టేక్ సారీస్ అండి. మిస్ప్రింట్ అయినా చిన్న డ్యామేజ్ అయినా ఏదైనా ఉండొచ్చు, బట్ సారీ కట్టుకోలేనంత
మిస్టేక్ అయితే ఉండదు. ఇప్పటి వరకు చూసిన సారీస్ అయితే ఫ్రెష్ అండి. ఇక్కడ నుంచి ఇప్పుడు మిస్టేక్ సారీస్, స్మాల్ మిస్టేక్. ఇది వచ్చేసి మనకు బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సారీ ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఆరు వందల యాభై రూపాయలు. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే తక్కువ ప్రైస్లో కావాలి అనుకున్న వారికి తక్కువ ప్రైస్లో, ఎక్కువ ప్రైస్లో కావాలి అనుకున్న వారికి ఎక్కువ ప్రైస్లో. బ్రైడల్ కలెక్షన్ అంటే మనకు పెళ్లిలో కూడా చక్కగా కట్టుకోవచ్చు. పళ్ళు బ్లౌజ్ రెండు ఉంటాయి. ఇందులో కూడా సూపర్గా ఉంది. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్ పేరప్ చేస్తే సూపర్గా ఉంటుంది. Only just six fifty rupees మాత్రమేనండి. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాము.